మటన్ అయితే ఉడికింది. మటన్ బిర్యానీ చేసేటప్పుడు మటన్ పూర్తిగా ఉడికేంత వరకు బియ్యం వేయకూడదు. మటన్ ఉడకాలంటే కొంచెం కష్టం. ఈ మాత్రం ఇంకా మటన్. మన వీడియో నచ్చితే వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా అన్నమాట. మే చూడండి మే ఎవరెవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు కాబట్టి నేనైతే మటను వేడి నీళ్ళు వేసి పెట్టాను. ఒక రెండు నిమిషాల తర్వాత బాగా కడిగేసుకుంటే ఇందులో ఉండే కొవ్వు అంతా వెళ్ళిపోతుంది. తర్వాత మన బిర్యానీ ప్రాసెస్ అనేది మొదలు పెడతాం. సెర్వ్ పెట్టేసుకున్న బిర్యానీ కోసం సెర్వ్ పెట్టుకొని ఈసారి నెయ్యి మార్చానండి, ప్యూర్ ఘీ అని ఉందన్నమాట. స్మెల్ అయితే చాలా బాగుంది, అసలు టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు. నేనైతే ఒక అర చెంచా అంత నెయ్యి అయితే వేసుకుంటున్నా. నాకు ఎక్కువ నెయ్యి నెయ్యి తినాలి కానీ నెయ్యి వాసన అది ఎక్కువ ఉండొద్దు అనుకుంటా, అందుకని కొంచెం కొంచెం అయితే ఒక అర చెంచా అంతా నెయ్యి వేసుకొని ఇంకా ఒక రెండు చెంచాలంతా నూనె అయితే వేసుకుంటున్నా. కొంచెం నూనె వేడెక్కిన తర్వాత ఏం వేయాలనేది చూద్దాం. గరం గరం మసాలా దినుసులు నా దగ్గర ఉండేటివైతే ఇవి వేసేస్తున్నా. చెక్క, లవంగాలు, యాలక్కాయలు, నల్ల మిరియాలు పెద్దవి, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు ఒకటి. ఇవి మాత్రం నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి నేను అవే వేసేసుకుంటున్నా. తర్వాత ఎర్రగడ్డలు అయితే వేసుకుంటున్నా, చూసుకోండి, ఎందుకంటే మా బిర్యానీ కొంచెం కాబట్టి దానికి తగ్గట్టుగా వేసుకుంటాం. ఇవి కొంచెం బ్రౌన్ బిర్యానీ కలర్ రావాలి అంటే ముందు ఎర్రగడ్డలు బాగా వేగాలి. అలా వేగితేనే కలర్ వస్తుంది, లేకపోతే తెల్లగా ఉంటుంది బిర్యానీ అయితే. అది గుర్తుపెట్టుకోండి. కొంచెం వేగినాక పచ్చిమిరపకాయలు చిలుకలు బాబు బాగా ప్రొఫెషనల్గా కట్ చేశాడు అనమాట. ఒక నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసి బాగా వేపుకుంటున్నా. ఇవి కూడా ఎర్రగడ్డలు ఇలా బాగా ఎర్రగా వేగాలండి, అప్పుడే బిర్యానీ కలర్ అనేది మనకు హోటల్లో ఎలా అయితే ఉంటుందో కలర్ బిర్యానీ సేమ్ ఆ కలర్ అయితే వస్తుంది. ఇందులోకి అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక ఫుల్ చెంచా అంతా వేసుకున్నాను అనమాట. ఇందులో అల్లం తెల్లగడ్డ కూడా బాగా వేగింది. తర్వాత దీనికి కావాల్సిన టమాటాలు ఒక రెండు టమాటాలు అయితే వేసుకున్నా పెద్దగా.
ఇవి కూడా బాగా వేపుకుందాం, మెత్తగా గుజ్జు అయ్యేలాగా. ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసేస్తున్నా. వేయడం వల్ల టమాటా అనేది తొందరగా మగ్గుతుంది. అన్నంలోకి సరిపడంత ఉప్పు అయితే వేసేసుకుంటున్నా ఇప్పుడే. మళ్ళీ కొంచెం తక్కువ ఉంటే మళ్ళీ చూసుకొని వేస్తా. ఇప్పటికైతే సరిపడా వేసేస్తా. టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మసాలాలు అయితే వేసేసుకుంటున్నా. బిర్యానీ మసాలా, గరం మసాలా, యాలక్కాయల పొడి, చెక్క దాల్చిన చెక్క పొడి, మాజీ, కొబ్బరి పొడి, ధనియాల పొడి, పసుపు, మిరియాల పొడి, ఇవైతే మసాలాలు వేసేస్తున్నాను అనమాట మటన్లోకి. ఇవన్నీ బాగా కలిపేసుకొని వీటితో పాటు మంట కొంచెం సిమ్లో పెట్టుకొని పెరుగు ఒక కప్పు. బిర్యానీకి మెయిన్ పెరుగు ఉండాలి, చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ కానీ బాగుంటుంది. ఈ పెరుగు కూడా బాగా కలిసేట్టుగా కలిపేసుకోవాలి. ఇందులో వచ్చిందో మసాలాలు చూడండి, మసాలా అంతా ఉడికి ఇట్లా నూనె కొంచెం పైకి తేలింది కదా, ఇందులోకి కడిగి పెట్టుకుని మటన్ అయితే వేసేసుకుంటున్నా. ఇందులోకి బాగా కలిపేసుకొని ఇంకా ఉప్పు, పసుపు, కారం అన్నీ ముక్కలకు పట్టేంతవరకు బాగా దీన్ని ఉడికించుకోవాలి. ఇందులోనే ఇప్పుడు పుదీనా అండ్ కొత్తిమీర రెండు కూడా వేసేసి ఈ స్మెల్ అనేది మటన్కి బాగా పడుతుంది ఈ స్టేజ్లో వేస్తే, అందుకే ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇంకా దీన్ని బాగా ఉడకనిద్దాం, వేగనిద్దాం. వేగి ఉడికి పది నుంచి పదహైదు నిమిషాల వరకు కొంచెం మీడియంలో పెట్టుకొని మంట ఉడకనిద్దాం. చూడండి మటను బాగా అయితే వేగి ఉడికింది. ఇప్పుడు ఇందులో మనకు రైస్కి ఎంత కావాలనో అంత అన్నం, నీళ్ళు నీళ్ళు అయితే వేసుకుందాం. మటన్ కూడా ఉడకాలి కాబట్టి కొన్ని నీళ్ళు జాస్తినే పడతాయి. నేనైతే అందాజుగా వేసుకుంటున్నా. మామూలు కొలత అయితే ఒకటికి ఒకటిన్నర పాత బియ్యం అయితే, లేదంటే రెండు వేసుకుంటే సరిపోతాయి కరెక్ట్గా. ఒకటి ముక్కాలు కరెక్ట్గా సరిపోతాయి. నేను మటన్ ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్ళు అయితే వేసుకుంటున్నా. ఇక్కడ మటన్ ఉడకాలంటే కొంచెం కష్టం ఈ మాత్రం. ఇంకా మటన్ ఇందులో అయితే బియ్యం వేసుకుంటే మనకు బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మటన్ అయితే ఉడికింది. మటన్ బిర్యానీ చేసేటప్పుడు మటన్ పూర్తిగా ఉడికేంత వరకు బియ్యం వేయకూడదు. వేసినా మటన్ బిన్న ఉడకదు కదా, చికెన్ అయితే ఉడికిపోతుంది కానీ బియ్యం మటన్ బిన్న ఉడకదు. మాకైతే మటన్ పూర్తిగా ఉడికింది. తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యము, కడిగి నానబెట్టి పెట్టుకున్న బియ్యం అయితే వేసుకుంటాను. నాకైతే బియ్యానికి ఎసురుకి కరెక్ట్గా సరిపోయినాయి బియ్యము.
కరెక్ట్గా బియ్యము ఎసురు కరెక్ట్గా సరిపోయింది. కొంచెం మేమైతే అందాజుగానే వేసుకుంటాం. బియ్యం వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు చూసుకుందాం. నాకు ఉప్పు కూడా సరిపోయింది. అప్పుడు టమాటాలు వేసినా కదా ఫస్ట్లో, అదే ఉప్పు సరిపోయింది. ఇది అండి మన బిర్యానీ. ఇంకా మంట హైలో పెట్టేసుకొని ఉడకబెడదాం. నీళ్ళైతే ఆవిరైపోయినాయి. ఇంకా దీన్ని ఇంకా కొంచెము మెతుకుగా ఉంది, ఆ తేమకి ఈ మెతుకులకి సరిపోతుంది అనమాట. ఇంకా నీళ్ళు అవంతా ఏం అవసరం లేదు, ఉప్పు అన్నీ సరిపోయినాయి కాబట్టి దీన్ని దమ్ము పెట్టేద్దాం. ఇంకా దీంతో పని లేదు, ఇది అయిపోయింది. ఇంకా దమ్ అవుతుంది. ఇది అండి మన వీడియో, బిర్యానీ వీడియో చూసారు కదా. ఏ బిర్యానీ అయ్యే లోపల నేను ఏమేమి పనులు చేశాను అనేది చూస్తా వచ్చేసేయండి. దుర్గా మటన్ తిందో అందుకని దుర్గా కోసం అయితే దుర్గా బాబు కూడా కొంచెం గ్రేవీ కావాలన్నాడు కాబట్టి చికెన్ గ్రేవీ దుర్గా కోసం. దుర్గా మటన్ తింది కాబట్టి ఆ అమ్మాయికి వైట్ రైస్ అయితే చేసా, చికెన్ కూర చేసి వైట్ రైస్. బిర్యానీ అయ్యే లోపల ఇవి చేశాను అనమాట. మళ్ళీ ఇది మన అసలైన బిర్యానీ ఎలా ఉందో చూడండి. అసలు కలర్ అయితే అసలు చాలా బాగా వచ్చింది కలరు, మటన్ బిర్యానీ. ఇది ఈరోజు మన ఫ్రైడే స్పెషల్.
పెరుగు చట్నీ.
ఇది పెరుగు చట్నీ, రైతా అంటారు కదా. ఇంకా అందరు తినేదానికి కూడా కూర్చో ఉంటారు అనమాట.
ఆకలేస్తుంది.
ఆకలేస్తుందంట బాబుకి, పాపం పొద్దు నుంచి బాగా కష్టపడ్డాడు కదా, అందుకే. ఇది నా వంట ఈరోజు మా ఫ్రైడే స్పెషల్స్ బిర్యానీ, పెరుగు చట్నీ, వైట్ రైస్, చికెన్ కర్రీ. మీ స్పెషల్స్ ఏమున్నాయి చెప్పండి నాకు, ఓకేనా? ఇంకా తినేద్దామా? వచ్చేసేయండి తినేద్దాం, ఆకలేస్తుంది బాగా. అందుకు పెట్టేస్తా. బాబు రివ్యూ ఇవ్వాలన్నమాట మాకు. అంటే బాగుంటే బాగుందనే చెప్పు, బాగాలేకన్నా ఏమన్నా తక్కువైందంటే తక్కువైందనే చెప్పాలి.
బాగుందా?
అంటే ఎవరైనా చేసుకోవాలంటే ఈ మాత్రం చేయాలి కదా అందుకు.
సూపర్ ఉంది.
నిజంగానే
గట్టిగా.
నిజంగా చాలా బాగుంది.
బాగుందా?
ఓకే.
వీడియో కోసం కాదు, నిజంగానే చెప్తున్నా.
మొక్క ఉత్తు ఉత్తి రైస్ చాలా బాగుంది. ఇంకా మొక్క తినలేదు మేము.
ముక్క తినలా? రైసే బాగుందంటండి. అలా అండి మటన్ బిర్యానీ ఎప్పుడు చేసినా అలా చేయండి, అయితే బాగా అనిపిస్తుంది.
మొక్క తినాలంటే టైం పడుతుంది.
Babu mutton biryani, Durga chicken white rice, Anitha mutton biryani.
నేను కూడా ట్రై టేస్ట్ చూస్తా, బాబు చేశాడు కదా మా మటన్ బిర్యానీ ఎలా ఉందో నేను కూడా టేస్ట్ చూసి చెప్పాలి కదా. చేసినా తినలా మళ్ళీ బాగుందో బాగాలేదో. చికెన్ కర్రీ, మటన్ బిర్యానీ రండి.
నిజంగానే సూపర్ వచ్చింది.
ఉత్త రైసే చాలా బాగుంది.
నిజంగానే సూపర్ అంటే సూపర్. దుర్గా నోట్లో నీళ్ళు వస్తున్నాయి కానీ దుర్గా తిందు మటన్ బిర్యానీ, కానీ సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఒక పట్టు పట్టాల్సిందే అండి ఈరోజు. ట్రై చేయండి మీరు కూడా ఇలా, చాలా బాగా వచ్చింది. నాకైతే ఆకలేస్తుంది, మాట్లాడే పరిస్థితి లేదు.
మటన్ ఫ్లేవర్ మొత్తం దిగిపోయింది ఇందులో.
దిగిందా బాబు? రివ్యూ పెట్టుకోవాలి ఎక్కువ. నాకు జెన్యున్గా చెప్తాడు ఏం తిరిగి చెప్పినా, వీడియో గురించి కాదు.
వచ్చేసి ఇంకా.
ఆకలేస్తుంది దుర్గా, తినేసి. నాకు కూడా ఆకలి అండి. మన వీడియో మన వీడియో చూస్తారు కదా, మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్లో పెట్టుకోండి. అలా పెడితేనే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుంది. ఆల్ ఆన్ ఆప్షన్ ఓకే చేసి పెట్టుకోండి. ఓకేనా? బాయ్ అందరికీ.
తినండి తినండి.